హ్మ్.
హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ చేస్తున్నాను. గోంగూర పచ్చిరొయ్యలు కావాల్సిన ఐటమ్స్ అండి: గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, పచ్చిరొయ్యలు, పసుపు, కారం, ఉప్పు.
హ్మ్.
ఇప్పుడు గోంగూర శుభ్రంగా కడిగేసుకుని అది బాయిల్ చేసుకోవాలి ముందు. గోంగూర, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ వేసి ఇలాగ గోంగూరని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కళ్ళుప్పు వేసుకుని బాగా ఉడకనివ్వాలి ఇది మెత్తగాను. పోపు వేగిందండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసి కొంచెం కొంచెం మిల్లి మేకర్లు వేసి కొంచెం చేస్తున్నానండి. అందుకు రెండు బౌల్లోకి రెండు రకాలుగా తీసాను.
హ్మ్.
రొయ్యలు ఇలాగ ఆయిల్ వేసుకుని ఇలా నూనెలో దోరగా వేయించుకోవాలండి. బాగాను వేయించాను. ఇది మా అన్నయ్య గారు అమ్మాయి తీసుకొచ్చింది నాకు ఎంతో ప్రేమతోటి. దేవి, నీకు thanks రొయ్యలు పంపినందుకు.
హ్మ్.
గోంగూర ఇది ఇలా ఉడికిందండి మెత్తగాను. ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలి. తాలింపు కావాలి. తాలింపుకి ఆయిల్ వేసుకుని ముందు, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి తాలింపు వేసుకోవాలండి ముందు.
హ్మ్.
రొయ్యలు ఆయిల్ వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకోవాలి. వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ రొయ్యలు రొయ్యల చెరువులు అండి. మా అన్నయ్య గారు అమ్మాయి వాళ్ళకి రొయ్యల చెరువులు ఉన్నాయి, తను పంపించిందండి. మా దేవి దేవిని thanks పంపినందుకు. ఇవి బాగా పెద్ద సైజు రొయ్యలు కదండి, అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. కట్ చేసి గోంగూరలో కొంచెం వేస్తున్నాను అన్నమాట. ఇలాగా మా చిన్న అబ్బాయికని ఈ కర్రీ. ఈవేళ ఫ్రైడే కదండి, నీసు తిన్నోళ్ళకేమో ఈ మిల్లి మేకర్లు, ఇందులో మిల్లి మేకర్ గోంగూర వండాను. ఇది ఇందులో కొంచెం గోంగూర తీసి మిల్ మేకర్ కింద ఇలా వండి మిల్ మేకర్లో ఇది కూడా ఆయిల్లో మిల్ మేకర్లో నూనెలో వేపించుకుని ఉప్పు కారం జల్లుకుని ఇది మిల్ మేకర్లు ఇందులో కలిపాను. ఇది గోంగూర మిల్ మేకర్లు, ఏం గోంగూర పచ్చిరొయ్యలు.